Hi friends, welcome back to my channel Apple World. ఈరోజు మన ఛానల్లో carrot juice చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తాగాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం 2 క్యారెట్స్, 1 బీట్రూట్, 2 టొమాటోస్ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత వీటిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో ఈ ముక్కలన్నింటినీ వేసి ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా జ్యూస్ ప్రిపేర్ అయిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ జ్యూస్ని ఒక గ్లాస్లో పోసుకొని ఇలా డైరెక్ట్ తాగేయచ్చు. లేదు అంటే ఇందులో టేస్ట్ కోసం ఇంకా 1 టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలి అంటే లెమన్ కూడా వేసుకోవచ్చండి, అది ఇంకా మీ ఆప్షనల్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.